హలో అండి, అందరికీ నమస్తే. Welcome to saradha_home making channel. Happy Sunday అండి. నేను నిన్న సాటర్డే Dmartకి వెళ్ళాను. అక్కడ కొన్ని సామాన్లు కొన్నాను. అవి మీకు చూపిద్దామని వీడియో తీసాను. ఇవి డ్రెస్సింగ్ టేబుల్లో పెడదామని తీసుకున్నాను. ఇది కూడా అంతే, మేకప్ సామాను అవి పెట్టుకోవచ్చని తీసుకున్నా. ఇవి 8 కంటైనర్ బాక్సులు గాజువి. ఇవి కొన్ని తీసుకున్నా, 3 సెట్లు అన్నమాట. అలాగే బాస్కెట్లు తీసుకున్నాను. ఇవి రెండు 99 పడింది. ఇది 119 పడింది పెద్ద బాస్కెట్. అలాగే నేను కడాయి స్టెయిన్లెస్ స్టీల్ కడాయి తీసుకున్నాను. ఒకటేమో ఫ్రైయింగ్ ప్యాన్ ఒకటి, ఒకటి చిన్నది కడాయి ఒకటి తీసుకున్నాను. అల్యూమినియం వాడద్దు అంటున్నారు కదా, నేను ఈ మధ్యన అవి మానేసి ఇలాగ స్టెయిన్లెస్ స్టీల్ తీసుకుంటున్నాను. మనం అన్నీ ఒకేసారి కొనలేం కదా, అందుకని అప్పుడప్పుడు తీసుకుంటాను. నేను ముందుగా కుక్కర్లు మార్చేసానండి. నేను అన్నీ స్టెయిన్లెస్ స్టీల్ తీసుకున్నాను, 3 కుక్కర్లు. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగ కొనుక్కుంటున్నాను నేను. ఇది చిన్న ప్యాను, చాలా బాగుంది, బరువుగా కూడా ఉన్నాయి. దీనికి కాడ చాలా పొడవుగా కూడా వచ్చింది. నాకు చాలా బాగా నచ్చింది, అందుకనే తీసుకున్నా. మీకు చూపిద్దామని వీడియో తీసాను. ఈరోజు చికెన్ కర్రీని బగారా రైస్ చేద్దామని చికెన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దానికి ముందుగా నేను జీడిపప్పు, గసగసాలు, అలాగే అల్లం వెల్లుల్లి, కొద్దిగా పెరుగు వేసి మిక్సీ పట్టాలి మెత్తగా. ఇలా మిక్సీ పట్టిన దాన్ని నేను చికెన్లో కలుపుకుంటున్నాను. కొద్దిగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి.
ఈ పేస్ట్ మొత్తం చికెన్కి బాగా పట్టించాలి. దీన్ని బాగా పట్టించి ఒక 2-3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దీన్ని ఇలాగా బాగా కలిపి మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం వండేటప్పుడు తీసుకోవాలి. అలాగే బగారా రైస్కి బాస్మతి రైస్ కూడా కడిగి నానబెట్టుకున్నాను. చికెన్ కర్రీ వండుతున్నాను. ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేయించుకోవాలి, ఎర్రగా వేయించుకోవాలి. ఇవి మీడియం సైజు ఆనియన్స్ అన్నమాట. ఇది బగారా రైస్కి నేను ఆనియన్స్ ఫ్రై చేస్తున్నాను. ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అంటారు కదా. ఆనియన్స్ ఎర్రగా వేగిపోయినాయి కదా, ఇందులో ఇప్పుడు నేను ధనియాలు జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇది కూడా ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత చికెన్ వేసేస్తున్నాను నేను. మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఫ్రిడ్జ్లోంచి తీసి ఇందులో కలిపేసుకోవాలి. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 to 10 minutes ఉడకనివ్వాలి దాన్ని. ఇప్పుడు నేను బగారా రైస్ చేస్తున్నాను. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. షాజీరా, లవంగం, చెక్క, యాలకులు, పెద్ద ఇలాచి, అనాస పువ్వు, స్టార్ ఫ్లవర్, బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా 1 టీ స్పూన్ కసూరి మేతి వేస్తున్నాను. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను నేను. అలాగే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బగారా రైస్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చేస్తారు. మనకి ఏది ఇష్టమైతే అది చేసుకోవడమే. కొద్దిగా వేడి నీళ్ళు పోస్తున్నాను నేను. బియ్యం ఒక కప్పు రైస్కి ఒక కప్పున్నర నీళ్ళు పోసుకోవాలి.
బాగా కలుపుకుని సాల్ట్ వేసుకోవాలి. రుచికి తగినంతగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నాను. నేను పెద్దగా పుదీనా వాడనండి, మా కన్నాకి పుదీనా ఫ్లేవర్ నచ్చదు, అది వాడద్దంటాడు. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ కర్రీ 10 మినిట్స్ ఉడికింది. వాటర్ అంతా బయటకు వస్తాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుని గరం మసాలా పొడి వేసుకోవాలి. గరం మసాలా వేసుకుని మళ్ళీ ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. వేడి నీళ్ళు పోస్తున్నాను నేను. కూరకి సరిపడగా వాటర్ పోసుకుని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. అలాగే ఒక 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. మూత పెట్టి ఒక 15 to 20 minutes ఉడకనివ్వాలి చికెన్ని. రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రెడీ అయిపోయిందండి చికెన్ కర్రీ. బగారా రైస్ కూడా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి బగారా రైస్. అలాగే చికెన్ కర్రీ కూడా చాలా బాగుంది. చికెన్ కర్రీ ఇది నేను ఓన్గా చేసుకున్నాను ఈసారి. ఆ మసాలాలన్నీ నేను ఓన్గా చేశాను. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. వేడి వేడిగా బగారా రైస్, చికెన్ కర్రీ. సండే అంటేనే స్పెషల్ మనకి. బగారా రైస్ చికెన్ కర్రీ తినగానే అదేమిటండి నిద్ర వచ్చేస్తుంది. మేము తినేసి శుభ్రంగా పడుకుని లేచాము. చికెన్ కర్రీ కూడా చాలా బాగుందండి ఈసారి, చాలా బాగా కుదిరినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరికీ బాయ్ బాయ్.